రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మడకశిర నియోజకవర్గానికి అగళి మండల్ హళ్ళికెర జగన్నాథ్ ప్రసాద్ ఇండిపెండెంట్గా పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ప్రజలు ఆశీర్వదించి తనని గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు ఓబులేష్, అమరాపురం అధ్యక్షుడు పాండురంగప్ప, గౌరవ అధ్యక్షులు కేఈ జయరామప్ప, సి నాగరాజు, గడ్డం ముత్యాలప్ప, మంజు తదితరులు పాల్గొన్నారు.
నేను మాల సామాజిక వర్గానికి చెందిన అల్లీకెర జగన్నాథ్ ప్రసాద్ని. మా సామాజిక వర్గానికి ఇంతవరకు ఏ పార్టీలు కూడా ప్రాముఖ్యత ఇవ్వనందున, టికెట్ ఇవ్వనందున నేను ఈసారి ఇండిపెండెంట్గా నిలబడటానికి నిర్ణయం తీసుకున్నాను. అందుకోసం నేను స్వచ్ఛంద పదవీ విరమణ చేస్తాను. నేను ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. నేను మడకశిర లోకల్ కాబట్టి మాకు ఖచ్చితంగా మాకు ఈ మాల సామాజిక వర్గానికి ఈసారి టికెట్ కేటాయించాల్సిందేనని, ఏ టికెట్ కేటాయించిన పక్షంలో మేము ఇండిపెండెంట్గా నిలబడటానికి సిద్ధపడినామని చెప్పేసి ఇందు మూలంగా మీకు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పేసి ప్రజాక్షేత్రంలోకి డైరెక్ట్గా మేము వెళ్తున్నాము. లోకల్ లీడర్లని అందరినీ కలిసాము, హైకమాండ్ కూడా కలిసాము. లోకల్ లీడర్ మీద హైకమాండ్, హైకమాండ్ మీద లోకల్ లీడర్లు వేసుకునేసి మాకు టికెట్ రాకుండా చేస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండు కావచ్చు, అరవై ఏడు కావచ్చు, డెబ్బై రెండు కావచ్చు, తర్వాత రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వచ్చినా కూడా మాకు మా సామాజిక వర్గానికి ప్రాముఖ్యత కల్పించ కల్పించినందువలన మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి ఇందు మూలంగా ప్రజలకందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మాకు మా సామాజిక వర్గము, బంధుమిత్రులు, ప్రజలు అందరూ సహకారం ఇస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.